వృషభ రాశి వారికి అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో మీరు ఎదురు చూస్తున్న అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. నిజం చెప్పాలి అంటే ఇది కదా అసలైన అదృష్టం అంటే అని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు వదిలితే మళ్ళీ జన్మలో దక్కదనమాట. ఏకంగా నాలుగు అదృష్టాలు అంటే నాలుగు శుభవార్తలు అనేవి మీ యొక్క జీవితంలో మీరు వినబోతున్నారు, అవి జరగబోతున్నాయి కూడా. అసలు అవేంటి ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలియాలి అంటే కనుక ఈ వీడియో అనేది మీరు పూర్తిగా చూడాలి. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృషభ రాశి వారికి ఇప్పుడు అక్టోబర్ నెలకి ముందు వరకు ఒక ఎత్తు, ఈ అక్టోబర్ సగం గడిచిన దగ్గర నుంచి ఒక ఎత్తుగా వీరి జీవితం అయితే ఉండబోతుందన్నమాట. ఈ అక్టోబర్ ముందు వరకు కూడా వీరు ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేశారు. ఎవరికి కూడా ఈ యొక్క వృషభ రాశి వారు నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నా కష్టం అనేది ఎవరు తీరుస్తారు అని చెప్పి ఎవరికి కూడా కష్టాన్ని బయటకి చెప్పుకోవడానికి, ఆ కష్టాన్ని పంచుకోవడానికి ఇష్టపడరు. వీరు వీరికి ఎంత బాధ ఉన్నా కానీ, ఎంత కష్టం ఉన్నా కానీ లోపలే మదన పడిపోతారే తప్ప బయటికి చెప్పి నాకు ఈ ప్రాబ్లం తీరవండి అని చెప్పి ఎవరితో కూడా, కనీసం వీరి యొక్క లైఫ్ పార్ట్నర్తో కూడా వీరు చెప్పుకోవడానికి అంతగా ఇష్టపడరు అనమాట. ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో వీరు అలా చెప్పే మనస్తత్వం కాదు. వీరు చిన్నప్పటి నుంచి కూడా అండి ఎన్నో రకాలైన కష్టాలను పడ్డారు, ఎన్నో రకాలైన సమస్యలను చూశారు. జీవితం అంటే ఏంటి, మనుషుల వ్యక్తిత్వాలు ఏంటి, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కట్టినట్లుగా వీరి జీవితంలో అనుభవించి ప్రతి ఒక్క కష్టం నుంచి కూడా ఎన్నో రకాలైన గుణపాఠాలను నేర్చుకొని మనుషుల యొక్క వ్యక్తిత్వాలను పూర్తిగా చదివేసేసి ఎవరితో ఎలా ఉండాలి, ఎవరి దగ్గర ఏ మాటలు మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉంటే పని గడిచిపోతుంది అని కూడా పూర్తిగా అవగాహన చేసుకొని ఉంటారనమాట.
ఇంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడాను, ఇంత మంచితనం ఉన్నప్పటికీ కూడాను జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలని వీరికి వివాహం అయిన తర్వాత కూడా అనుభవించారు. ముఖ్యంగా డబ్బుకి సంబంధించి అయితే ఎంత కష్టపడుతున్నా కూడా అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మాకు దక్కడం లేదు అని చెప్పి ప్రతిరోజు కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే వీరు నెలకి ఒక ఎగ్జాంపుల్గా పదివేలు సంపాదించే వాళ్ళు ఉంటారు, ఇరవై వేలు సంపాదించే వాళ్ళు ఉంటారు, యాభై వేలు సంపాదించే వాళ్ళు ఉంటారు, లక్ష రూపాయలు సంపాదించే సంపాదించే వాళ్ళు ఉంటారు. ఎవరి యొక్క వృత్తిని బట్టి వాటికి సంబంధించినంత అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ ఎంత వచ్చింది అన్నది ముఖ్యం కాదు, చేతిలో ఎంత మిగిలింది, ఎంత పొదుపు చేసుకున్నాము, మనకేదన్నా ఆపద కష్టం వచ్చినప్పుడు ఒకరిని అడగకుండా జరిగిపోతుందా లేదా అనేది మనకు ముఖ్యం. కానీ వీరికి మాత్రం ఇలా డబ్బు రావడం, లక్ష వస్తే లక్ష, రెండు లక్షలు వస్తే రెండు లక్షలు, యాభై వేలు వస్తే యాభై వేలు, వెంటనే ఈఎం ఈఎంఐలో కట్టుకోవడమో, ఇంటికి రెంటో, కరెంటు బిల్లునో, పాల బిల్లునో, ఇలా మొత్తం ఇంటి ఖర్చులకు వాడుకోవడం అయితే చాలా వరకు కూడా ముఖ్యంగా కొన్ని రకాలైన ఈఎంఐలలో ఇరుక్కుపోవడం వల్ల వీరు వస్తువులకి సంబంధించి కానీ, లేదంటే కనుక ఏదన్నా గృహం అనేది వీళ్ళు బ్యాంకులో పెట్టుకొని తీసుకున్నా కానివ్వండి, వాటికి సంబంధించి డబ్బులు కట్టుకోవడంలో కానీ ఇలా అనేక రకాలైన తలనొప్పులను అయితే అనుభవిస్తూ ఉన్నారనమాట. అయితే ఇప్పుడు మీకు ఆ తలనొప్పులన్నీ కూడా తగ్గిపోబోతున్నాయి. అది ఎలా అనేది కూడా నేను చెప్తాను. కానీ ఇవి చెప్పే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు గుర్తుంచుకోవాలి. మీకు జరగబోయే నష్టాలు అనేవి మీ జీవితంలో జరగకుండా ఉండాలి అంటే కొన్ని ముఖ్యమైన పరిహారాలు కూడా పాటించాలి. అవేంటి అని చెప్తాను. ముందు నష్టాల గురించి మాట్లాడుకుందాం. జరగబోయే నష్టాలు ఏంటి అంటే కనుక మీకు మీ యొక్క వృత్తిలో ఉన్న పార్ట్నర్షిప్ వల్ల మీకు నష్టం జరగబోతుంది. అంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్ ఎలా ఉంటారు అంటే కనుక మంచితనం అనే ముసుగు వేసుకొని ప్రతి లెక్క మీకు చూపిస్తూ, ప్రతీది కూడా మీ కళ్ళ ముందే వాడినట్లుగా వాడుతూ, ప్రతీది కూడా మీ ముందే బట్టబయలుగా వ్యవహరించినట్లుగా చేస్తూ, వెనుక రాజకీయం, తెర వెనుక రాజకీయం అనేది బాగా నడపడంలో మంచి నేర్పరి ఆ యొక్క వృత్తి లైఫ్ పార్ట్నర్ అనమాట, సారీ బిజినెస్ పార్ట్నర్. అయితే వీరేంటి అంటే దొంగ లెక్కలు చూపించి మీ యొక్క కష్టానికి తగిన ఆ ప్రతిఫలం డబ్బు ఏదైతే వస్తుందో దాన్ని వీరు దోచుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వంద రూపాయలు వస్తే నలభై రూపాయలు మీకు ఇచ్చి అరవై రూపాయలు వాళ్ళు తినడం అయితే జరుగుతుంది. లేదా ఒక్కొక్కసారి ముప్పై రూపాయలే మీకు ఇచ్చి డెబ్బై రూపాయలు వాళ్ళు తినడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందండి? మేమేం అంత ఇదిగా అంత గుడ్డిగా ఎవరిని నమ్మడం లేదు, మేము మా జాగ్రత్తలో ఉంటున్నాము, మాకు లెక్కలు తెలియవా అనంటే మీరు అక్కడే పొరపాటు పడుతున్నారు. మనిషిని గుడ్డిగా నమ్ముతున్నారు. మీరున్నట్లుగానే, మీరు ఆలోచించినట్లుగానే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉంటారు అనుకుంటే అది మీ తప్పే అవుతుందండి. ఎందుకంటే ఒక చేతికి ఉన్న ఐదు వేళ్ళే సమానంగా ఉండవు. ఒక తల్లికి పుట్టిన ఆ బిడ్డల మనస్తత్వాలే ఒకలా ఉండవు. ఎవరో మనస్తత్వం మీ మనస్తత్వంతో కలుస్తుంది అని చెప్పి అనుకుంటే నిజంగా అది మీ తప్పే కదా. కాబట్టి ఆ తప్పు మీరు చేయవద్దు, దానివల్ల ఎన్నో నష్టాలు. ఇక ఇది ఆడవారిలో జరుగుతుంది, మగవారిలో జరుగు జరుగుతుంది. ఇప్పుడు ఆడవారు కూడా చుట్టూ ఉండే వాళ్ళ యొక్క మాటలు నమ్మడం, వారి యొక్క మాటలలో పడిపోవడం, వారు చెప్పి కొంచెం మంచిగా మాట్లాడితే మీ యొక్క విషయాలన్నీ కూడా వారితో చెప్పేసేయడం, వారితో అన్నీ కూడా పంచుకోవడం, రేపేదన్నా తేడా పడితే వారే తీసుకువెళ్ళి మిమ్మల్ని నడి రోడ్డు మీద నుంచోపెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, మిమ్మల్ని మీరే నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటేనే ఎప్పుడైనా కానీ మీరు పైకి వస్తారు. ఒకరిని నమ్మితే ముంచే వెళ్తారు అన్న విషయాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని తీరాలి. ఇక అంతేకాకుండా ఇటు స్నేహితుల రూపంలో చెడు వ్యసనాలకు మిమ్మల్ని బానిసలు చేయడం, మీకు మీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల గురించే చెప్పి వారి మీద మనసు లేకుండా విరగదీయాలి అని చెప్పి ప్రయత్నం చేయడం, మీకు ఇంటి విషయాల కంటే కూడా బయట విషయాల మీదే ఎక్కువ ఆసక్తి ఉండేటట్లుగా నడుచుకోమని చెప్పి చెప్పడం, ఇలా అనేక రకాలుగా ఇప్పుడు నేను డైరెక్ట్గా చెప్పా మీతోటి, కానీ వాళ్ళు డైరెక్ట్గా చెప్పరు. ఎందుకంటే డైరెక్ట్గా చెప్తే మీకు అర్థమైపోతుంది కదా. కాబట్టి ఎలా నరుక్కు రావాలో అలా నరుక్కొచ్చి మిమ్మల్ని ముంచాలి అని చెప్పి అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయండి. ఇది మాత్రం అక్షర సత్యం. మీరు మేల్కోవాలి, మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే నడి సముద్రంలో మునిగినట్లే తర్వాత చెయ్యి అందించినా కాపాడటానికి ఆ ఈశ్వరుడు కూడా రాడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ నష్టాలు అయితే జరగబోతున్నాయి మీకు. మీరు నష్టాల నుంచి తప్పించుకోవచ్చు. దానికోసం మీరు చేయవలసింది మీ జాగ్రత్తలో మీరు ఉండటం మాత్రమే. బంధువులలో నమ్మొద్దు, చుట్టుపక్కల ఉన్న వారిలో నమ్మొద్దు, మీ యొక్క స్నేహితులలో నమ్మొద్దు, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ని కూడా నమ్మొద్దు. మాట్లాడండి, కలుపుగోలుగా చేసుకోండి, చెయ్యండి, పని చేయండి, కానీ ప్రతిదీ కూడా మీకు లెక్కకి లెక్కగానే ఉండాలి. స్నేహం లైన్ అంటే స్నేహం లైన్ వరకే ఉండాలి. మీరు ఆ లైన్ దాటి వెళ్ళొద్దు, వాళ్ళని ఈ లైన్ దాటి రానివ్వద్దు. అలా ఉంటేనే మీకు మంచి మంచిగా చాలా వరకు కూడా ఒడ్డున పడతారు. మీరు సముద్రంలోకి చిక్కుకుపోకుండా, సముద్రంలోకి ఇరుక్కుపోకుండా, మునిగిపోకుండా చాలా వరకు బయటపడతారు. ఇక అంతేకాకుండా మీ యొక్క గ్రహ స్థితిగతులలో కొన్ని రకాల మార్పులు ఉండడం వల్ల, మీకున్న కొన్ని దోషాల వల్ల భార్యాభర్తల మధ్య మీకు తరచుగా గొడవలు అనేవి జరుగుతున్నాయి. ఇంతకీ ఆ దోషాలు ఏంటి అంటే కనుక, ఒకటి నాగదోషం అనేది ఉంది. చాలా మందికి కూడా తెలియదు వృషభ రాశి వారికి నాకు నాగదోషం ఉందా అని చెప్పి ఆశ్చర్యపోతారు. మీకు భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నా, ఇంట్లో అశాంతి నెలకొంటున్నా, ఇంట్లో ఒకరికొకరు మాటలు లేకపోతున్నా, లేదంటే కనుక ఏదన్నా ఒక కారణం చేత ఇద్దరు ఇబ్బంది పడుతున్నా, అనారోగ్య సమస్యలు వస్తున్నా, వీటన్నింటికీ కూడా మీకు నాగదోషం వల్లే జరుగుతుంది. మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఏదైనా కానీ ఒక ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. లేదు అనుకుంటే శివాలయానికైనా వెళ్ళండి. వెళ్ళి శివాలయంలో రావి చెట్టు కింద రాతి విగ్రహాలు ఉంటాయి, నాగుపడగలవి, రెండు పెనపాములు పెనవేసుకున్న పాములు ఉంటాయి, నాగదేవతల విగ్రహాలు ఉంటాయి కదా, రాతి విగ్రహాలు. ఆ యొక్క రాతి విగ్రహాల మీద ఏంటి అంటే కనుక ఆవు పాలతోటి పాలాభిషేకం చేయండి. తరువాత కొంచెం పసుపు కుంకుమ వేయండి. తరువాత జిల్లేడాకు పెళ్ళ పెట్టండి. అక్కడ తెల్ల జిల్లేడాకు పెట్టండి. తెల్ల జిల్లేడాకు మీద బెల్లం ముక్కను పెట్టండి. పెట్టి మీకున్న దోషం తొలగిపోవాలి, తెలిసో తెలియకో చేసిన తప్పు వల్ల జరిగిన వచ్చిన ఈ దోషం అనేది మా నుండి పూర్తిగా దూరం అవ్వాలి అని చెప్పి మీరు నమస్కరించుకొని ఆ యొక్క నాగదేవతల చుట్టూతా కూడా మూడు ప్రదక్షిణలు చేసి ఈ చిన్న పని చేసిరండి. దీనివల్ల ఏమవుతుంది అంటే మీకున్న చాలా వరకు కూడా ఈ దోషం అనేది తొలగిపోతుంది. మీ ఇద్దరి మధ్య మంచిగా ఆ అణుకువ అనేది ఏర్పడుతుంది. మాటలు లేనితనము, ఇద్దరు కూడా పలుక్కోకుండా ఉండటం, ఆ గొడవలు ఇవన్నీ కూడా పూర్తిగా సర్దుమణుగుతాయన్నమాట. జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనులలో కూడా మంచిగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా కుదిరినప్పుడు మూడు సోమవారాలు గుర్తుంచుకొని శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి మూడు సోమవారాలు కూడా శివలింగానికి మీ చేతులతోటి కుదిరితే మీరు చేయగలిగే అదృష్టం ఉంటే కనుక ఖచ్చితంగా ఆవు పాలతోటి అభిషేకం అనేది చేయండి. ఎందుకంటే బోలాశంకరుడికి అభిషేకాలు అంటే ఎంతో ఇష్టం. అభిషేకం చేసి మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మీరు ఎన్ని దోషాలతోటి అయితే ఇబ్బందులు పడుతున్నారో, ఏ ఏ కర్మలు అనేవి మీరు అనుభవిస్తున్నారో ఆ కర్మలన్నీ కూడా మీరు చేసే అభిషేకంతో పాటు పూర్తిగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకొని మూడు సోమవారాలు శివాలయానికి వెళ్ళి పాలతోటి అభిషేకం చేయండి. తరువాత రావి చెట్టుకి మూడు గురువారాల రోజు గుర్తుంచుకొని గురువారం పూట వెళ్ళి రావి చెట్టుకి మీరు ఒక చెంబుతోటి నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి అక్కడ ఆవు నేతితోటి దీపారాధన చేయండి. ఇలా రావి చెట్టు కింద ఎవరైతే ఆవు నేతితోటి దీపారాధన చేస్తారో వారికి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి వారి జీవితంలో కానీ జాతకంలో కానీ లక్ష్మీ దోషాలు అంటే ఎవరైతే డబ్బు లేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వారు చేసే పనులలో కలిసి రావడం, వ్యాపారాలు అనేవి వృద్ధి చెందడం, ఏ విధంగా ఎవరైనా మోసం చేయాలి అనుకున్నా ఆ మోసాలు అనేవి తిప్పికొట్టి అమ్మవారికే చూపించడం, వీరికి కలిసి రావడం, ఇటువంటివన్నీ కూడా జరిగి జీవితంలో సక్సెస్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి మూడు గురువారాలు అలా చేసుకోండి. గుర్తుంది కదా, నాగదేవతలకేమో ఈ విధంగా పాలాభిషేకం చేసి జిల్లేడాకు మీద బెల్లం ముక్క పెట్టి ప్రదక్షిణలు చేసుకోవడం, మూడు సోమవారాలు శివాలయానికి వెళ్ళి పాలాభిషేకం చేసుకోవడం, మూడు గురువారాలు రావి చెట్టు కింద దీపారాధన చేసుకోవడం. ఇక మీరు ఈ యొక్క నెలలో ఏదైనా ఒక్కరోజు ఇద్దరికి భోజనం పెట్టండి. ఎలా భోజనం పెట్టాలి అంటే కనుక బయట ఫుట్పాత్ల మీద ఉంటారు చాలామంది కూడా అడుక్కునే వాళ్ళు. వారికి మామూలుగా బిర్యానీలు, చికెన్ దమ్ బిర్యానీలు ఇవి కాదు, నార్మల్ భోజనం ప్యాకెట్ కొని వారికి ఇవ్వండి. అంటే తెల్లన్నము, పప్పు, ఇంకా వచ్చేసి పచ్చడి, ఇలా భోజనం పార్సిల్ చేస్తారు కదా హోటళ్ళలో, అట్లా వందో నూట ఇరవై రూపాయలు తీసుకుంటారండి. అలా రెండు ప్యాకెట్లు తీసుకొని ఇద్దరికైతే భోజనం అయితే దానం చేయండి. దీనివల్ల మీ యొక్క జాతకంలో శుక్రబలం అనేది పెరుగుతుంది. శుక్రబలం పెరగడం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారి జీవితం అంతా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏ పని చేసినా కూడా ఆ పనిలో సక్సెస్ అనేది వస్తుంది. చేసే పనిలో కలుసుబాటు అనేది వస్తుంది. చాలా వరకు అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి. ఇక వృషభ రాశి వారికి ముఖ్యంగా ఇప్పుడు నాలుగు అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి. అందులో మొదటిది ఏంటి అంటే కనుక స్థిరాస్తి. ఇప్పటి వరకు ఏదన్నా కోర్టు కేసుల్లో ఇరుక్కొని ఉన్నా, లేదంటే వాయిదాలు పడుతూ ఉన్నా, ఆ కోర్టు కేసులు వాయిదాకి రాకుండా ఉన్నా, లేదంటే కనుక వెనకటి నుంచి రావాల్సిన ఆస్తులు మీ బంధువులే మీకు రావడానికి ఇబ్బంది పెడుతున్నా ఇవ్వడానికి, ఇలా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయి మీకు స్థిరాస్తి అనేది రాబోతుంది అనమాట. అది కూడా మంచి రేటు గల ఆస్తి రాబోతుంది. దానివల్ల మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇది ఖచ్చితంగా అక్టోబర్ నెలాఖరికి నవంబర్ కల్లా జరిగి తీరుతుందనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక భార్య నుంచి ప్రాపర్టీ అనేది రాబోతుంది. అంటే భార్య వైపు ఉన్న ఏదన్నా కానీ స్థలం కానీ ఇల్లు కానీ లేదంటే ఇంకా ఏ ఇతర ఇతర ప్రాపర్టీస్ ఏవైనా కానివ్వండి, వాటి తాలూకా కూడా మీకు ఆ యొక్క రేటు అనేది డబల్ అనేది అవ్వబోతుంది అనమాట. దానివల్ల మీరు చాలా వరకు సంతోషపడిపోతారు. అది మీ జీవితంలో ఒక గుడ్ న్యూస్ అయిపోతుంది అనమాట. ఇదైతే మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మూడవది ఏంటి అంటే కనుక వాహన యోగం అనమాట. అంటే మీరు వాహనాన్ని ఖచ్చితంగా ఈ యొక్క కొత్త సంవత్సరం వచ్చేలోపు కొని తీరతారు. ఏదైనా కానీ మీరు ఏది కొనాలనుకుంటున్నారో అది చిన్నదైనా పెద్దదైనా, ఒక స్కూటీ అయినా అవ్వచ్చు, లేదంటే ఒక బైక్ అయినా అవ్వచ్చు, లేదా ఒక బుల్లెట్ బండి అయినా అవ్వచ్చు, లేదంటే కనుక ఒక కార్ అయినా అవ్వచ్చు, లేదంటే వ్యవసాయానికి సంబంధించి ఒక ట్రాక్టర్ అయినా అవ్వచ్చు. ఏదైనా కానీ వాహన యోగం అయితే చూపిస్తూ ఉందండి. మీ రాశి ప్రకారం కొత్త వాహనాన్ని అయితే తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అనుకున్నది ఖచ్చితంగా కార్యసిద్ధి జరుగుతుందన్నమాట. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక కార్యసిద్ధి. అవునండి, ఇది చాలా చాలా అదృష్టం అనమాట.
చాలామంది కూడా ఏ పనైనా కూడా చెయ్యాలి అని చెప్పి మొదలు పెట్టినప్పుడు ఆ పనిలో విజయం అనేది దొరకక బాధపడుతూ ఉంటారు. కానీ ఆ పనిలో విజయం అనేది అలా మనం చెయ్యంగానే వెంటనే మనకు కనిపించేసింది అనుకోండి, మనసు చాలా సంతోషపడుతుంది. ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి ఫలితం అనేది దక్కినప్పుడు మనసు అనేది ఆ కష్టాన్ని మర్చిపోయేలా చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఏ వృత్తి చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా అందులో మీకు విజయం అనేది దొరకబోతుంది. ఏ కార్యం మొదలు పెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది లభించబోతుంది. ఇది నిజంగా గుడ్ న్యూసే అనమాట. అంటే మీకు అనుకూలమైన సమయం అనేది మొదలైంది. ఈ అనుకూలమైన సమయంలోనే ఏ పనులు మొదలు పెట్టాలి అనుకున్నా మొదలు పెట్టుకోండి. కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేసుకోండి. కొత్తగా వ్యాపారాలు చేయాలనుకుంటే చేసుకోండి. అన్నింటి పరంగా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు చేపట్టిన కార్యాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా సిద్ధిస్తాయి విషయాన్ని మీరు ఫస్ట్ గుర్తుంచుకోండి. కాబట్టి ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కష్టపడండి, కష్టపడితే దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక అక్టోబర్ నెలలో ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉండబోతుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులైతే వచ్చే అవకాశం అయితే లేదు. చాలా వరకు కూడా కలిసి వచ్చే సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి నష్టాలు కూడా జరిగే అవకాశం అయితే లేదు. కాకపోతే మీరు మీ యొక్క పార్ట్నర్ దగ్గర మాత్రం, బిజినెస్ పార్ట్నర్ దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక తర్వాత వచ్చేసేసి మీ యొక్క కుటుంబ విషయంలో, కుటుంబ పరంగా చూసుకుంటే కొంత చిన్న చిన్న డిస్టర్బెన్స్, కొన్ని చిన్న చిన్న గొడవలు తగిలే అవకాశం అయితే సూచిస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న వాటికే కోపం, ఆవేశం, వీటి వల్ల ఏంటి అంటే చిన్న చిన్న గొడవలే పెద్దగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోగలిగితే కుటుంబ పరంగా కూడా చాలా బాగానే ఉంటుంది. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే కష్టపడాలి, కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ వీరందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు, హ్యాపీగానే గడిచిపోతాయి. వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఇక ముఖ్యంగా సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, మాకు సంతానం కలగడం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో మీకున్న ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసుకుంటే సంతానం కలుగుతుంది. నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నాను. మీకు సంతానం కలగదు అని దిగులు పడాల్సిన పని లేదు, మీకు కలుగుతుంది. కాకపోతే మీకున్న సమస్యలు ముందు పరిష్కరించుకోండి. ఇలా చూసుకుంటూ పోతే మీకు వృషభ రాశి వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలంతా కూడా ఆడవారికైనా మగవారికైనా ఇద్దరికీ కూడా చాలా బాగుందండి. ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు ఈ అదృష్టాలు అనేవి ఇప్పుడు దక్కించుకోండి. స్థిరాస్తి కానీ లేదంటే భార్యకు సంబంధించిన ప్రాపర్టీ అనేది పెరిగినప్పుడు దాన్ని అంటే దాన్ని దక్కించుకోవడం కానీ, లేదంటే వాహనం కొనాలి అనుకున్నప్పుడు దాన్ని తీసుకోవడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా అదృష్టాలు అనేవి మనకి తలుపు తట్టేటప్పుడు అవి ఒక్కసారే తలుపు తడుతుంది అదృష్టం. అది వెంటనే మనం తలుపు తీసి ఆహ్వానించకపోతే పక్కింటికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఇది మనసులో పెట్టుకొని ఈ వదలకుండా దక్కించుకోండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.